నమస్తే అండి, Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు నిజాయితీ. ఈ కథ చాలా బాగుంటుందండి. ఈ కథలో చాలా మంచి నీతి కూడా ఉంటుంది. కథలోకి వెళ్ళబోయే ముందు ఒక విషయం, కథ నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. లైక్ చేయటం వలన ఈ కథ ఇంకొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు కథలోకి వెళ్దామా? అనగనగా ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో రామయ్య, వీరయ్య అనే ఇద్దరు మిత్రులు ఉన్నారు. వారిద్దరూ వ్యాపారం చేయడానికి పొరుగు దేశాలకు వెళ్ళారు. అక్కడ వాళ్ళు బాగా సంపాదించి బాగా వృద్ధిలోకి వచ్చారు. సంపాదించిన డబ్బు తీసుకుని సొంత ఊరికి వచ్చారు. ఒకరోజు రామయ్య వీరయ్యతో ఇలా అన్నాడు, చూడు వీరయ్య, మనం పొరుగు దేశాలకు వెళ్ళి బాగానే సంపాదించాం కదా, ఇంకా మనం వ్యాపారం చేయడానికి వేరే దేశాలకు వెళ్లకుండా ఉన్న డబ్బుతో మన ఊరిలోనే ఒక మంచి వ్యాపారం చేద్దాము అని అనుకుంటున్నాను. మరి నువ్వేమంటావు అని అడిగాడు రామయ్య. అప్పుడు వీరయ్య ఇలా అన్నాడు, చాలా మంచి ఆలోచన రామయ్య, అలాగే చేద్దాం. కానీ వ్యాపారం చేయాలి అంటే చాలా ఆలోచించాలి కదా. ఏ వ్యాపారం చేయాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, ఇలా చాలా ఉంటాయి కదా. అవి అన్నీ చూసుకొని వ్యాపారం మొదలు పెట్టాలి అంటే చాలా సమయం పడుతుంది కదా. మరి మనం సంపాదించిన డబ్బు మన దగ్గరే ఉంటే మనం ఏదో ఒక దానికి ఖర్చు పెడతాము. కాబట్టి మనం ఆ డబ్బంతా ఒకచోట దాచిపెడదాం. మనం వ్యాపారం మొదలు పెట్టబోయే ముందు ఆ డబ్బు తీసుకొని వాడుకుందాం అని అంటాడు. దానికి రామయ్య సరే అంటాడు. మరి డబ్బు ఎక్కడ దాచి పెడదాం అని అడుగుతాడు రామయ్య. అప్పుడు వీరయ్య ఇలా అన్నాడు, మన ఊరి చివర ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కింద గొయ్యి తీసి ఆ గోతిలో ఈ డబ్బు దాచిపెడదాం అని అంటాడు. రామయ్య కూడా దానికి ఒప్పుకుని ఇద్దరు కలిసి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి గొయ్యి తీసి డబ్బు దాచిపెట్టి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన వీరయ్యకి ఒక దురాలోచన కలిగింది. ఆ డబ్బంతా నా సొంతమైతే ఎంత బాగుంటుంది, ఆ డబ్బును నేనే దొంగలం చేస్తే ఆ డబ్బంతా నాదే అవుతుంది. రామయ్యకి ఆ డబ్బులో వాటా కూడా ఇవ్వనవసరం లేదు, ఆ డబ్బంతా నా సొంతం అవుతుంది. ఇప్పుడే వెళ్ళి ఆ డబ్బుని దొంగిలించి తీసుకువస్తా అని అనుకుని వీరయ్య మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి డబ్బు దాచిపెట్టిన గొయ్యిని తవ్వి డబ్బంతా తీసుకొని మళ్ళీ మట్టితో ఆ గొయ్యిని కప్పేస్తాడు. ఇంటికి వెళ్ళి ఆ డబ్బుని తన ఇంట్లో దాచిపెడతాడు. కొన్ని రోజుల తర్వాత రామయ్య వీరయ్య దగ్గరికి వెళ్ళి, మనం పెట్టాలనుకున్న వ్యాపారానికి మంచి స్థలం దొరికింది, అన్నీ సిద్ధంగా ఉన్నాయి, ఇక మనం మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి దాచిపెట్టిన డబ్బుని తీసుకువద్దాం అని అంటాడు. అప్పుడు వీరయ్య ఏం తెలియని వాళ్ళలాగా సరే పద వెళ్దాం అని అంటాడు. ఇద్దరూ కలిసి మర్రి చెట్టు దగ్గరికి వెళ్తారు. రామయ్య డబ్బు దాచిపెట్టిన దగ్గర గుంట తవ్వుతూ ఉంటాడు. వీరయ్య మాత్రం ఏమీ సహాయం చేయకుండా నుంచొని అలాగే చూస్తూ ఉంటాడు. తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు.
చాలా సేపటి తర్వాత రామయ్య, అయ్యో మనం దాచిపెట్టిన డబ్బు ఇక్కడ లేదు వీరయ్య, ఎంత లోతు తవ్వినా డబ్బు కనిపించటం లేదు అని అంటాడు. అప్పుడు వీరయ్య, మిత్రద్రోహి, నేను లేనప్పుడు ఇక్కడికి వచ్చి నువ్వే ఆ డబ్బుని మొత్తం దొంగతనం చేసి ఏమీ తెలియనట్లుగా నా దగ్గర నాటకం ఆడుతున్నావా అని అంటాడు. అప్పుడు రామయ్య, ఏంటి వీరయ్య నువ్వు మాట్లాడుతున్నది? నన్ను దొంగ అంటావా? నన్ను ఇదేనా నువ్వు అర్థం చేసుకుంది? నన్ను మిత్రద్రోహి అంటావా? అయినా బాగా ఆలోచిస్తే నువ్వే ఆ డబ్బుని దొంగతనం చేసి ఆ నింద నా మీద వేస్తున్నావేమో ఎవరికి తెలుసు అని అంటాడు. అప్పుడు వీరయ్య, ఈ విషయంలో మన మధ్య గొడవలు ఎందుకు? మనం మహారాజు గారి దగ్గరికి వెళ్దాం, ఆయనే న్యాయం చేస్తారు, పద వెళ్దాం అంటాడు. రామయ్య కూడా సరే అని వీరయ్యతో కలిసి మహారాజు గారి దగ్గరికి వెళ్తారు. మహారాజు దర్బార్లో ఉండి, రామయ్య వీరయ్య మీరు ఎందుకు వచ్చారు? మీ గొడవకి కారణం ఏంటి అని అడుగుతారు. అప్పుడు రామయ్య వీరయ్య జరిగిందంతా మహారాజు గారితో చెప్తారు. ఇద్దరి వాదనలు విన్న మహారాజు ఇలా అంటాడు, రామయ్య, వీరయ్యే ఈ దొంగతనం చేశాడు అని అనటానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని అడుగుతారు. దానికి రామయ్య, లేదు మహారాజా అని అంటాడు. మహారాజు గారు వీరయ్యని కూడా అడుగుతారు, వీరయ్య, రామయ్యే ఈ దొంగతనం చేశాడంటానికి ఏమైనా సాక్ష్యం ఉందా అని అడుగుతారు. అప్పుడు వీరయ్య, ఉంది మహారాజా, మేము ఏ చెట్టు దగ్గరైతే డబ్బు దాచిపెట్టామో ఆ మర్రి చెట్టే సాక్ష్యం చెబుతుంది మహారాజా అని అంటాడు. అప్పుడు మహారాజు గారు, సరే, రేపు ఉదయం తొమ్మిది గంటలకు అందరం ఆ మర్రి చెట్టు దగ్గర సమావేశం అవుదాం, ఇప్పుడు మీరు వెళ్ళవచ్చు అని అంటారు. ఇక రామయ్య వీరయ్య ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు. వీరయ్య ఇంటికి వెళ్ళగానే వాళ్ళ నాన్నని పిలుస్తాడు. వాళ్ళ నాన్న వచ్చాక ఇలా అంటాడు, నాన్న, నేను రామయ్య కలిసి మర్రి చెట్టు కింద డబ్బు దాచిపెట్టాము. ఆ డబ్బంతా నేనే దొంగతనం చేశాను. నేను రామయ్యే డబ్బంతా దొంగతనం చేశాడని మహారాజు గారితో చెప్పాను. మహారాజు గారు రామయ్యే దొంగతనం చేశాడనడానికి సాక్ష్యం ఏమిటి అని అడిగారు. నేను మర్రి చెట్టు సాక్ష్యం చెబుతుంది అని చెప్పాను. కాబట్టి నువ్వు రేపు ఉదయాన్నే ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళు. ఆ మర్రి చెట్టుకి ఒకవైపు మనిషి పట్టే అంత పెద్ద తొర్ర ఉంది. నువ్వు వెళ్ళి ఆ తొర్రలో దూరి అక్కడ కూర్చో. మహారాజు గారు వచ్చి సాక్ష్యం చెప్పమని అడిగినప్పుడు చెట్టు మాట్లాడినట్లు మాట్లాడు. రామయ్యే ఆ దొంగతనం చేశాడని చెప్పు అని అంటాడు. అప్పుడు వీరయ్య తండ్రి వీరయ్యతో ఇలా అంటాడు, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు వీరయ్య. దొంగతనం చేయడం చాలా పెద్ద నేరం, మిత్రద్రోహం చేయడం పాపం. ఇప్పుడు నువ్వు చెప్పినట్లు నేను చేయలేను, ఆ పాపం నేను మూట కట్టుకోలేను అని అంటాడు. నాన్న, ఏది పాపమో ఏది పుణ్యమో నాకు తెలియదు, నేను చెప్పినట్లు నువ్వు చేసి తీరాల్సిందే అని అంటాడు.
సరే, పోయే కాలం వచ్చినప్పుడు పెద్దలు ఎంత చెప్పినా వినరు కదా, నేను నువ్వు చెప్పినట్లు చేస్తాను అని అంటాడు. అన్నట్లుగానే వీరయ్య తండ్రి పొద్దున్నే వెళ్ళి మర్రి చెట్టు తొర్రలో కూర్చుంటాడు. ఆ రోజు ఉదయమే రాజుగారు తన పరివారంతో చెట్టు దగ్గరికి వెళ్తారు. చెట్టు దగ్గరికి వెళ్ళి రాజుగారు ఇలా అంటారు, ఓ వృక్షరాజమా, వీరిద్దరూ నీ చెట్టు దగ్గర దాచిపెట్టిన డబ్బు కనిపించటం లేదు, ఏమైందో చెప్పగలవా అని అడుగుతారు. అప్పుడు మర్రి చెట్టు ఇలా అంటుంది, మహారాజా, రామయ్యే నా చెట్టు కింద దాచిపెట్టిన డబ్బును దొంగతనం చేశాడు, వీరయ్యకు ఏమీ తెలియదు అని అంటుంది. మహారాజు గారు ఆ చెట్టు చుట్టూ తిరిగి పరీక్షిస్తారు. తన భటులతో ఇలా అంటారు, భటులారా, ఈ చెట్టుకి ఒక పెద్ద తొర్ర ఉంది, ఆ తొర్రలో గడ్డి వేసి నిప్పు పెట్టండి అని ఆజ్ఞాపిస్తారు. భటులు రాజుగారు చెప్పినట్లు చేస్తారు. త్వరలో నిప్పు పెట్టడం వల్ల ఆ తొర్ర నుంచి వీరయ్య తండ్రి పెద్ద పెద్దగా అరుస్తూ బయటికి వస్తాడు. మహారాజా, మహారాజా, నన్ను క్షమించండి, నా బుద్ధి గడ్డి తిని నా కొడుక్కి శిక్ష పడకూడదని ఇలా చేశాను. నా కొడుకు వీరయ్యే ఈ దొంగతనం చేశాడు మహారాజా, పాపం రామయ్య అమాయకుడు, ఏ నేరం చేయలేదు అని అంటాడు. అప్పుడు రాజుగారు, భటులారా, ఈ వీరయ్యని బంధించండి అని ఆజ్ఞాపిస్తారు. తరువాత రామయ్యకి రావాల్సిన డబ్బు రామయ్యకి ఇస్తారు. వీరయ్య తండ్రిని క్షమించి వదిలిపెడతారు. రామయ్య ఆ డబ్బుతో ఆ ఊరిలో వ్యాపారం మొదలు పెడతాడు. కథ అయిపోయిందండి. మరి ఈ కథలోని నీతి ఏమిటంటే, నిజాయితీగా ఉంటే ఎప్పటికైనా మనమే గెలుస్తాం. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.